గాలివాన బీభత్సానికి నగరం అతలాకుతలమైంది. రోడ్డు వెంట ఉన్న భారీ వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేల కొరిగాయి. నగరం అంధాకారంలో మునిగిపోయింది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం కావడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. నగరంలో రాత్రి 9 గంటలకు భారీ గాలులతో మొదలైన బీభత్సానికి వర్షం తోడైంది. అర్ధరాత్రి వరకు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. పలు డివిజన్ల పరిధిలో భారీ వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేల కొరిగాయి. INDOOR నగరం మొత్తం గాఢ అంధకారంలో మునిగిపోయింది. వాహనదారుల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. లోతట్టి ప్రాంతాలన్నీ జలమయం కావడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఇంట్లో ఉన్న బియ్యంతో పాటు మొత్తం సామాగ్రి జలమయం కావడంతో తినడానికి సైతం ఏమీ లేకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. భారీ ఈదురుగాలులకు అర్సపల్లిలో ఇంటి పై కప్పుపై గల రేకులు సైతం ఎగిరిపోయి దూరంగా పడిపోయాయి. దీంతో ఆ కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. తమని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. నగరంలోని కోటగల్లి, నాందేవాడ, గాంగస్థాన్ పేస్టుతో పాటు పలు డివిజన్లలో విద్యుత్ స్తంభాలు విరిగిపడడంతో విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. ఒకేసారి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడడంతో అధికారులు సహాయ చర్యలు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. నగర పరిధిలో గల పలు డివిజన్లలో చెట్లు విరగడంతో అధికారులు పనులు చేపట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కరెంటు సరఫరా నిలిచిపోవడంతో విద్యుత్ సబ్స్టేషన్ల వారీగా పనులను ట్రాన్స్కో అధికారులు చేపట్టారు.